ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాప కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ హాజరై మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. దేశ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసే దేశంలోని ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కె రవి, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, బెడబోయిన వెంకటేష్, మాజీ ఎంపీటీసీలు కందుల కుమార్, సగ్గు అనిత, డిసిసి కార్యదర్శి ఆంజనేయులు మరియు ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షులు కేశవపట్నం ఆంజనేయులు, పంతులు కివాడి మాధవరెడ్డి, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, ఉపాధ్యక్షులు నాగరాజు ముదిరాజ్, నరసింహ, బుక్క ప్రభాకర్ రెడ్డి, మెరుగు నరేష్ గౌడ్, మేడ్చల్ ఎస్టీసెల్ అధ్యక్షులు నానావత్ సురేష్ నాయక్, కొత్తకొండ వెంకటేష్, వేముల శంకర్ గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవ్ రెడ్డిలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
ఎందుకంటే మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు పరమపదించినటువంటి రోజు కాబట్టి చాలా బాధాకరం. కాబట్టి మంచి ఆర్థిక శాస్త్రవేత్త కూడా పివి నరసింహ, మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక శాస్త్ర ఆర్థిక శాఖ తీసుకొని ఎంతో ఉత్తమంగా నడిపించి మన యొక్క భారతదేశాన్ని మన యొక్క ఆర్థిక నుంచి ఎంతో బయటపడ బయటపడించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన యొక్క గుణగణాలు, ఆయన యొక్క వ్యక్తి వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఎంతో బడుగు బలహీన వర్గాలకు కూడా చాలా న్యాయం చేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అతను మచ్చలేనటువంటి నాయకుడు కాబట్టి ఆయనకు మనం అందరం కూడా ఈరోజు మౌనం పాటించాలనేటువంటి కోరిక నాకు ఉంది కాబట్టి అందరూ కూడా మౌనం పాటించాలి. ఆయన యొక్క వ్యక్తి మహా ప్రతిభాశాలి, మహా వ్యక్తి, మహా ఉన్నతమైన వ్యక్తి. ఆయన ఇందిరాగాంధీ హయాంలో కానీ, పివి నరసింహారావు గారి హయాంలో కానీ చాలా చక్కటి సంస్కరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అతను ఆత్మకు శాంతి చేకూర్చాలని నా యొక్క ప్రార్థన.
రాత్రి ఆ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, మాజీ ప్రధానమంత్రి గారు చనిపోవడం జరిగింది. అలాంటి మహనీయుడు మనకు లేకపోవడం చాలా చింతనీయ విషయం. అలాంటి మహనీయుడు మన ఆర్థిక సంక్షోభంలో ఉన్న భారతదేశంని ముందుకు తీసుకుపోయి ఆర్థికంగా ఎంతో ముందుకు తెచ్చిన మహనీయుడు. అలాంటి మహనీయుడు మళ్ళీ మన దేశానికి ఎంతో సేవలు అందించిన వ్యక్తి. అలాంటి మహనీయుడిని మనం ఈ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో స్మరించుకుంటున్నాం. తన చనిపోయినందుకు అందరం మౌనం పాటించి మన పార్టీ అధ్యక్షుడి సమక్షంలో అందరం కాంగ్రెస్ అధ్యక్షులు ఆ, ముత్యాల యాదవ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ రాధాకృష్ణ గారు, అలాగే ప్రీ బ్లాక్ అధ్యక్షుడు ఆ, వేముల మహేష్ అన్న గారు, ప్రతి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అందరూ వచ్చి ఇక్కడ మన కాంగ్రెస్ నాయకులు అందరూ, సీనియర్ కార్యకర్తలు అందరూ కలిసి ఇక్కడ ఆయనని స్మరించుకొని రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. అలాంటి మహనీయుణ్ణి మనం మౌనం పాటించడమే కాదు, ఎంతో స్ఫూర్తిగా తీసుకోవాలి. తను టూ థౌజండ్ ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు చేసిన అన్ని చట్టాలని ముందుకు తీసుకొచ్చి, గృహ హింస చట్టం కానివ్వండి, ప్రతి ఒక్కటి.
రోజు భారతదేశ మాజీ ప్రధానమంత్రి, ఆర్థి ఆర్థిక నిపుణుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణం ఎంతో చింతించదగిన విషయం. అతని మరణం కాంగ్రెస్ పార్టీ నాయకులకే కాదు, భారతదేశానికి అన్ని వర్గాలకు ఈరోజు ఎంతో బాధాకరం. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్లనే ఆనాడు పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ అప్పులో ఉన్న భారతదేశాన్ని ఒక ధనిక రాష్ట్ర ధనిక దేశంగా తీర్చిదిద్దలు తీసుకొచ్చి వర్గాలకు అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఆనాడు సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థికాన్ని మంచి మార్గంలో తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్ని వర్గాలకు, అన్ని పార్టీలకు ఎవరికి కూడా ఆయన దుష్మన్ కాకుండా అందరినీ కలుపుకొని ఆనాడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో యూపీఏ ఫస్ట్, యూపీఏ సెకండ్ ఆమె చెప్పిన విధంగా, ఆయన చెప్పిన విధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పది సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పాలించిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఈనాడు అతను లేని లోటు ఎవరు తీర్చలేని, అతను కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసి ఈనాడు భారతదేశంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని సాధించుకున్న వ్యక్తి. అట్టడుగు వర్గాల కుటుంబంలో పుట్టి కూడా ఈనాడు భారత ప్రధానమంత్రిగా ఎదిగిందంటే అతని చదువే అతనికి ఆయుధం. చదువు చదువుకున్న వాళ్లకు ఎప్పటికైనా ఒక మార్గం ఉంటుందనే నిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అతని మరణం ఏడు రోజులు సంతాప దినాలు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రాహుల్ గాంధీ గారు నాయకత్వంలో మనం కూడా ఏడు రోజులు సంతాప దినాలు పాటిస్తామని మా నాయకులకు అందరూ తెలియజేసుకుంటూ జై హింద్.